మాల JAC చైర్మన్ బొగ్గుల మల్లేశం ఆధ్వర్యంలో ఘనంగా దళిత సామాజిక ఉద్యమకారుడు PV రావు 73వ జయంతి వేడుకలను నిర్వహించారు. తెలంగాణ మాల సంఘాల JAC చైర్మన్ బొగ్గుల మల్లేశం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సామాజిక ఉద్యమకారుడు స్వర్గీయ PV రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాల JAC చైర్మన్ బొగ్గుల మల్లేశంతో పాటు మేడి అంజయ్య, పటాకుల భూమయ్య, జుంజుపల్లి వివేక్, సాడమల్ల సన్ని, దండి రవి, రిషిలు మాట్లాడుతూ షెడ్యూల్ కులాల వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాల మహానాడును స్థాపించి మహోద్యమాన్ని నిర్మించి ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టులో కేసు వేసి కొట్టివేయించిన ధీరుడు PV రావని, తనకు గుండె శస్త్రచికిత్స జరిగిన కొద్ది రోజులకే వైద్యులు విశ్రాంతి అవసరమని చెప్పినప్పటికీ అప్పటి యూపీఏ ప్రభుత్వం పార్లమెంటులో వర్గీకరణ బిల్లు పెట్టే ఆలోచనలో ఉందని తెలిసి ఢిల్లీకి వెళ్లి ఢిల్లీలోనే జాతి కోసం ప్రాణాలు విడిచిన త్యాగమూర్తే స్వర్గీయ PV రావు తన జీవిత పర్యంతం బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గాన్ని వీడక భావితరాలకు ఆదర్శప్రాయంగా నిలిచిన PV రావు ఆశయ సాధనలో నడవాలని పిలుపునిచ్చారు.
73వ జయంతి పురస్కరించుకొని కరీంనగర్ కోర్టు వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముంద కేక్ కట్ చేసి మహానుభావుడు మరియు PV రావు గారు కనుక లేకుంటే మాల మహానాడు అస్తిత్వం లేని పరిస్థితులలో వర్గీకరణ పోరాటంతో పాటు మాలలపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించేటందుకు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోనీకి స్వర్గీయ PV రావు గారు మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మాలమహానాడు స్థాపించి భారతదేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ పోరాటంతో సామాజిక పోరాటాలతో ఎన్నో ఉద్యమాలు చేసిన మహానుభావుడు PV రావు గారు. PV రావు గారు 73వ జయంతి జరుపుకున్నాం. PV రావు గారు సేవలు మర్చిపోకుండా సివి రావు గారి ఆలోచన విధానాన్ని ముందు తీసుకుపోతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మరియు భాగ్యరెడ్డి వర్మ గారి ఆలోచన విధానంతో పాటు పూలే అంబేద్కర్ విజానికి సంబంధించిన PV రావు గారు ఈరోజు లేకపోవడం వల్లనే వర్గీకరణ పోరాటం ఈ పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న మాల సోదరులారా, మాల నాయకులారా, మీరు ఏ రాజకీయ పార్టీల నుండి, మీరు ఎడ్ల నుండి ఎంత ఎదుగుర్రి, ఏమన్నా గారి కానీ కులం కోసం, జాతి కోసం మన కోసం, మన యొక్క పిల్లల భవిష్యత్తుల కోసం మీరు అందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది, ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఉద్యోగులారా, కార్మికులారా, కర్షకులారా, మీరందరూ మాలజాతి వారసులు కాబట్టి మాలజాతి అస్తిత్వం కాపాడుకోనికి ఇకనన్నా మేలుకొని ముందుకు రావాల్సిందిగా పివి రావు గారి జన్మదినం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ పివి రావు గారి జన్మదినము ఎక్కడున్నా అందరూ నడుపుకోవాలా విజ్ఞప్తి. ఈ కార్యక్రమం చేపట్టిన JAC నాయకులు బొగ్గుల మల్లేశం గారికి, ఇక్కడ వచ్చిన ఈ యొక్క జయంతి కార్యక్రమంలో వచ్చిన అందరికీ మరి పివి రావు జన్మ
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.